దగ్గరికి వచ్చాడు. వచ్చి అన్న మీ పార్టీలో చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పాడు. చెప్తే అన్న ఈ పార్టీలో నువ్వంటూ టీడీపీలో ఒక స్థాయికి వెళ్ళిపో, కార్పొరేషన్ చైర్మన్ స్థాయిలో ఉండి దీంట్లో వస్తే నీకు గుర్తింపు ఉండదు. ఎందుకంటే భరత్ గారికి నేను ఎంతో చేశాను, ఎంతో లక్షలు లక్షలు ఖర్చు పెట్టాను నేను, అయినా సరే మాకు లేదు. కళ్ళ వెంకటేశ్వరరావు ఉన్నాడు, తను ఎంతో జీవితం చాలా త్యాగం చేశాడు, ఐదు సంవత్సరాలు చేస్తానే ఉన్నాడు. అలాగే గుర్తులు అలాగా చాలామంది ఉన్నారు, దగ్గర దగ్గర ముప్పై మంది ఉన్నారు మనవాళ్ళు. వాళ్ళకే ఏం చేయలేను, నువ్వు నీకేం చేయడని అని చెప్పాను. చెప్పినా సరే వినకుండా ఈ రోజు నేను ఆ పార్టీలోకి వెళ్ళి తను కుటుంబ నాయకుడు అనిపించుకుని బయటకు వచ్చేసాడు. ఆ మాట అనిపించుకున్న తర్వాత తనకి ఇష్టం లేదు. ఇష్టం లేనప్పుడు ఏం చేయాలి? సైడ్ రాజకీయాలు చేయకూడదు, తప్పుడు రాజకీయాలు చేయకూడదు. మనం డైరెక్ట్గా వెళ్ళి ఆదిరెడ్డి గారినో లేకపోతే భవానీ గారు ఏదో క్షమాపణ అయిపోయిందమ్మా, తప్పు అయిపోయింది, ఎన్నో మాటలు అన్నావు నువ్వు, చాలా మాటలు తిట్టావు. అలాగే ఆ వైసీపీలో ఉండి వైసీపీలో జగన్ నువ్వు అత్యంత అత్యంత తిట్టావు, తప్పులేదు. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు ఉండరు, ఇందాక విలేకరులు శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు ఉండరు అని చెప్పారు, కరెక్ట్గా చెప్పారు ఆయన. ఆయన చెప్పినట్టుగా మీరేం చేస్తారంటే ఎవరన్నా తప్పు అయిపోయిందని క్షమాపణ చెప్పుకో, చెప్పుకుంటే నేను పార్టీ అంగీకరిస్తుందో వాళ్ళ వాళ్ళ ఇష్టం. అది మానేసి నువ్వు వేరేలాగా ట్రై చేసి బురదలతో వెలుగు కుమారి గారు నెక్స్ట్ ఆ వార్డులో చాలా ఇబ్బంది పడ్డారు అతని వల్ల. అలాగే మాతా లక్ష్మి గారు కూడా చాలా ఇబ్బంది పడ్డారు తన వల్ల. చాలా గొడవలు అయినాయి, మటర్లు కూడా జరిగినాయి ఆ గొడవలు. అవన్నీ పక్కన పెట్టేసి మన ఎలక్షన్లో ఏం చేసావు నువ్వు? ఆదటి వాడిని నోటికి వచ్చినట్టు తిట్టావు. తిడితే తప్పులేదు, అలా తిట్టకూడదు ఎప్పుడు కూడా. కొన్ని రాజకీయాలు కొన్ని ఎథిక్స్ ఉంటాయి, ఆ ఎథిక్స్ పాటించు. ఇప్పటికైనా పాటించి ఆ ఎథిక్స్ పాటించి ఇప్పటికైనా సమంగా ఉండాలి. తొల్ల కొట్టేసి నేను ముప్పై వేల మెజార్టీతో నెగ్గించేస్తాను, నలభై వేల మెజార్టీతో నెగ్గించేస్తానని మా రామాలయం సెంటర్లో తొల్లకొట్టి సవాల్ చేసాం. ఏమైంది? మా వాటికి రెండు వేల మెజార్టీతో నెగ్గారు. అలాగే రాజమండ్రి మొత్తానికి డెబ్బై నాలుగు వేల మెజార్టీతో నెగ్గిన ఆయన ఆయన్ని నువ్వు ఏదో మాట్లాడేసి ఏదో చేసేద్దాం, ఏదో చెందేద్దాం, సైడ్ రాజకీయాలు చేద్దాం అంటే అది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా నువ్వు బుద్ధి తెచ్చుకుని వాళ్ళని క్షమాపణ అడిగి పార్టీలో ఏం చేయాలనుకుని చెయ్యి, అంతేకాని సైడ్ ట్రాక్ పెట్టేసి పార్టీకి పార్టీ మధ్యలో గొడవలు పెట్టేసి ఏదో చేద్దామంటే అది కరెక్ట్ కాదు.
మా వార్డు నుంచి వచ్చి మేము ఎందుకు చెప్తున్నామంటే, ఎలక్షన్ టైంలోనూ తను చేసినటువంటి పని ఏంటంటే, సీనియర్ మోస్ట్ కార్యకర్త శెట్టి అప్పారావు అనే వ్యక్తి ఎలక్షన్లో ప్రతిసారి కూడా తనే ఒక బూత్ ఏజెంట్ కింద వెళ్తాడనమాట. కనీసం ఆ రోజు సాధన ఖర్చులు కూడా తీసుకోడు శెట్టి అప్పారావు అన్న వ్యక్తి. అలాంటి వ్యక్తి పార్టీ పుట్టినప్పటి నుంచి, అంటే ఎనభై నాలుగులో వచ్చింది, ఎనభై ఐదులో వచ్చింది ఎలక్షన్, అప్పటి నుంచి కూడా ఇప్పుడు వరకు కూడా తనే బూత్ ఏజెంట్ కింద మా వార్డు నుంచి వెళ్ళేవాడు అనమాట. అలాంటి వ్యక్తి ఈసారి అతని పేరు ఇచ్చాము, అతని పేరు ఇస్తే ఇమ్మని ఇచ్చాడు, అన్నీ చేసాము. చేస్తే మరుసటి రోజు ఉదయాన్నే వచ్చి మేడం గారు మేడం గారు మీరు నా పేరు తీసేయండి, ఏ అంటే ఇలాగా పాలి శ్రీని గారు నన్ను ఏజెంట్ కింద వెళ్ళొద్దు అంటున్నారండి, కనుక నా పేరు తీసేయండి అంటే ఎలక్షన్ టైంలో కూడా వార్డులో కూడా భయభ్రాంతులు చేసి భయానికి గురి చేసినటువంటి వ్యక్తి ఈ రోజు మరి తెలుగుదేశం పార్టీ సంబరాల్లో రావడం మరి మేము సహించలేకపోతున్నాం మెయిన్.
ఓకే.